స్ట్రాంగ్. ఒక సినిమా వస్తే ఆయనకి సంబంధం లేని సినిమాలో ఎక్కడో ఒకసారి పోస్టర్ ఉందని చెప్పి ఆ పోస్టర్ చూస్తాను కోసం సినిమాకి వెళ్ళిన మహా మహా స్ట్రాంగ్ పీపుల్ మీరు. కల్ట్ అంటే అది. అలాంటి క్రియేషన్ అందరికీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు, ఫ్యాన్స్ బేస్ ఉండేవాళ్ళు. కానీ the fans base cult కింద తయారు చేసిన Super Star Krishna గారికి, అలాంటి మీ అభిమానులందరికీ చాలా అభినందనలు. నాకు చాలా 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 గొప్ప మెమరీస్ ఉన్నాయి మీ అందరి దూరం. అలాగే మీకు ఒక్కసారి ఇంకోసారి చెప్తున్నాం, గుడివాడలో కూడా Super Star Krishna గారి విగ్రహం రెడీ అయిపోతుంది. అతి త్వరలోనే, అతి త్వరలోనే, అతి త్వరలోనే స్టార్ట్ చేసుకోబోతున్నాం ఇక్కడ Gudivada super star fans association. Rajendra,
మీకు ఒక సంగతి తెలుసా? ఈయన గుడివాడ ఎమ్మెల్యే ఎవరు నోటిచ్చాడో తెలుసా? కొట్కారాని.